మేము అనుకున్నది ఒకటి, ఇక్కడ బిల్ అయింది ఒకటి. మీకు ఏమేమి తీసుకున్నానో నేను చూపిస్తాను. తీసుకున్నాను ఒకటి అక్కడే తాగేశాడు వాడు, బిల్ కూడా వేయించుకొని తీసుకు. అన్ని ఇలాగే థర్టీ రూపీస్ ఉంటే ఎంత బాగుండు కదా, ఇన్ని ఐటమ్స్ తెచ్చుకోవచ్చు ఇంటికి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏం చేస్తాం. హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి ఇదంతా పెట్టుకొని కూర్చున్నాం అనుకుంటున్నారా? ఏముంది, అందరు వెళ్ళేదే డీమార్ట్కి. డీమార్ట్కి అయితే మేము ఈ రోజు వెళ్ళాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము వెళ్ళాలి అని, కానీ టైం మా ఆయనకి కుదరలేదు. సో ఈ రోజు అయితే వెళ్ళాము. ఈ రోజు ఏంటి వీకెండ్ కాదు కదా అని అనుకుంటున్నారు కదా, వీకెండ్ కాదు, కానీ వీకెండ్లో వెళ్ళామనుకోండి అసలు మనం అనుకున్నవి అస్సలు తీసుకోలేము, చాలా రష్ ఉంటుంది. సో అందుకనే మేము వీక్ డేస్లో అయితే వెళ్దామని డిసైడ్ అయ్యి ఈ రోజు అయితే వెళ్ళాము. అసలు మేము అనుకున్నది ఒకటి, ఇక్కడ బిల్ అయింది ఒకటి. మీకు ఏమేమి తీసుకున్నానో నేను చూపిస్తాను. మేము ఎంత అనుకున్నామో ఫైనల్గా ఎంత అయిందో కూడా మీకు లాస్ట్లో చెప్తాను. చూసేయండి, చూసుకోండి. సైకిల్ ప్యూర్ అగరబత్తి తీసుకున్నానండి. ఇది ఆల్ ఇన్ వన్. ఇది వచ్చేసి మనకి వన్ సెవెంటీ నైన్ రూపీస్ అండి. ఆల్ ఇన్ వన్. ఇలా dhoop sticks, two three types అగరబత్తీలు కూడా ఉంటాయి. ఫ్లేవరు వన్ సెవెంటీ నైన్ రూపీస్కి. అండ్ ఇది వచ్చేసి మ్యాగీ. మ్యాగీ మేము ఎక్కువ అయితే తినము, కానీ ఎప్పుడో ఒకసారి ఇన్స్టాంట్గా చేసుకోవచ్చు కదా. ఎప్పుడైనా మనకి వంట చేయాలని లేకపోయినా, పిల్లలు మా బాబు ఏడ్చినా కూడా వాడి కోసం అయిద్దని అయితే నేను తీసుకున్నాను. బాబు కూడా ఎక్కువ తినడు, కానీ ఎప్పుడో ఒకసారి అలా ఏడుస్తూ ఉంటాడు కదా, అందుకనే ఇదైతే తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఇన్ వన్ ప్యాక్లో వచ్చింది. కాస్ట్ వచ్చేసి కాస్ట్ వన్ ట్వంటీ రూపీస్ అండి. Too much cost, one twenty rupees ఉంది ఇది. అండ్ ఇది నెక్స్ట్ వచ్చేసి వాఫీ ఆరెంజ్. ఇది యువాన్ కోసం తీసుకున్నాను, వాడికి స్నాక్స్ టైప్ అయితేనే తీసుకున్నానండి. ఇది వచ్చేసి మనకి fifty rupees, orange flavour fifty rupees. చాలా బాగుంటుంది, నాకు కూడా ఇష్టం. అండ్ వచ్చేసి ఇవి బాబు కోసం తీసుకున్నాను, బాదం మిల్క్. వాడికి చాలా ఇష్టం ఇవి. యాక్చువల్గా బయటది ఇవ్వకూడదు, కానీ సమ్ టైమ్స్ వాడు ఏడ్చినప్పుడు అలా అవుతుందని నేనైతే తీసుకున్నాను. ఫోర్ బాటిల్స్ తీసుకున్నాను, ఒకటి అక్కడే తాగేశాడు వాడు. బిల్ కూడా వేయించుకొని తీసుకొచ్చాము, డిమార్ట్లోనే తాగేసినాడు. చూసుకోండి, ఇదిగో ఇది. ఇంకోటి ఎక్కడ ఉందో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది ఖాళీ చేసేసాడు, డిమార్ట్లోనే తాగేశాడు వాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది స్క్రబ్బర్ తీసుకున్నానండి. మీకు తెలుసు కదా అందరికీ ఆల్మోస్ట్. ఇది గాలా స్క్రబ్బరు. కాస్ట్ వచ్చేసి ఫార్టీ రూపీస్, ఫార్టీ రూపీస్ కండి ఇది.
నెక్స్ట్ వచ్చేసి మీరా షాంపూ, మా ఆయనది మీరా షాంపూ. అండ్ నాది వచ్చేసి ట్రెజమీ. ట్రెజమీ వాడడం వల్లే అనుకుంటా నా జుట్టు ఇంతగా ఊడిపోతుంది. ఏ షాంపూ వాడినా యూజ్ లేదు. సో ఇది అప్పటి నుంచి వాడుతున్నాను కాబట్టి ఇదే కంటిన్యూ చేస్తున్నాను. ఏది వాడినా కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. చూసుకోండి ఎంత పలుచగా ఉందో జుట్టు. ఏమైనా టిప్స్ ఉంటే కొంచెం కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది Comfort fabric and conditioner morning fresh అంట అండి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఎక్కడుంది కాస్ట్ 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 ఏంటి ఇక్కడ లేదు. కాస్ట్ ఎక్కడుంది దీనిది దొరకట్లేదు. ఇక్కడ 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 ఉంది. టూ థర్టీ ఫైవ్ రూపీస్ అండి ఇది కాస్ట్ వచ్చేసి two thirty five rupees. And next వచ్చేసి క్లోజప్. అన్నీ యూస్ఫుల్ అయ్యేవి తీసుకున్నాను, అనవసరమైనవి తక్కువ. అవి కూడా తీసుకున్నాను, మీకు చూపిస్తాను నెక్స్ట్ దాంట్లో, మీకు అనవసరమని అనిపిస్తుంది. And aloe vera hair oil, ఇది నా కోసం. ఇది పెట్టుకున్నా కూడా యూజ్ లేదు అలా అన్నమాట, కానీ ఇదే కంటిన్యూ చేస్తున్నాను మంచిదని. అండ్ నెక్స్ట్ వచ్చేసి my doctor pain relief spray తీసుకున్నాము. ఇది కాస్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్. అండ్ మా బుడ్డి గాడి కోసం చిన్న బ్రష్ తీసుకున్నాను. జీరో టు టూ ఇయర్స్ వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ యూజ్ అవుతుంది. మా బాబు two and half years, but అక్కడ zero to two years and లేదంటే ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్నాయి. ఫైవ్ ఇయర్స్ బిలో అంటే four to five years, three years లోపు అయితే లేవు. అందుకని నేను జీరో టు టూ ఇయర్స్ వరకు అయితే బ్రష్ తీసుకున్నాను. ఇది కాస్ట్ వచ్చేసి థర్టీ రూపీస్. అన్నీ ఇలాగే థర్టీ రూపీస్ ఉంటే ఎంత బాగుండు కదా, ఇన్ని ఐటమ్స్ తెచ్చుకోవచ్చు ఇంటికి. ఏం చేస్తాం. ఇది రిన్ సోప్ తీసుకున్నాను. ఎప్పుడైనా డోర్ మ్యాట్స్కైనా లేదంటే కర్టెన్స్కైనా యూజ్ చేసుకోవచ్చని ఇదైతే తీసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి డైరీ మిల్క్, నా ఫేవరెట్. కాస్ట్ వచ్చేసి ఎంత ఉందంటే ఇది one one five rupees cost. ఎప్పుడూ తీసుకోలేదు, నాకు చాలా ఫేవరెట్ ఇది, కానీ ఫస్ట్ టైం తీసుకున్నాను నేను. అసలు చాక్లెట్ తిన్నాను నేను యాక్చువల్గా ఎక్కువ, నా ఫేవరెట్, బట్ నేను తినను. ఫస్ట్ టైం ఈరోజు అయితే తీసుకున్నాను ఇది డైరీ మిల్క్ అయితే. ఇది చాక్లెట్ సిల్క్.
నెక్స్ట్ వచ్చేసి టమాటో కెచప్ తీసుకున్నాను బాబు కోసమే. వాడు ఎప్పుడైనా స్నాక్స్తో ఏం లేకపోయినా వాడు అసలు తినడు, ఏదో ఒకటి వాడికి ఉండాలి కెచప్ లాగా, అందుకని ఇది తీసుకున్నాను నేను. మేము ఎక్కువ యూజ్ చేయము, నేను తినను, మా హస్బెండ్ కూడా తినను తినడు. బట్ వాడి కోసం ఇది తీసుకున్నాము. వాడి హెల్త్కి మంచిది కాదు, కానీ వాడు తినడు, అందుకని ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి పిల్లలకు యువాన్ బాబు కోసమని తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి టూ ఇన్ వన్ ఉందండి. ఇటు సైడ్ ఆల్ఫాబెట్స్ పిక్చర్స్ వచ్చినాయి, ఇటు సైడ్ మరి ఏంటో తెలియదు నాకు కూడా, నేను ఎప్పుడు చూడలేదు. ఒకసారి ట్రై చేయాలి ఎలా ఉంటుందో చూసి మీకు ఎలా ఉందో చెప్తాను. కాస్ట్ వచ్చేసి ఇది వన్ ఎయిటీ నైన్ రూపీస్ అండి. యాక్చువల్గా నేను వీడియో తీసాను, కానీ ఆ వీడియో మొత్తం పోయింది, అందుకే మళ్ళీ మళ్ళీ వీడియో తీయాల్సి వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ తీసుకున్నాను, two bottles oils. Aradhika Pooja oil అంట. నేను ఎప్పుడు అనురాగ్ యూజ్ చేశాను, కానీ బట్ ఈసారి కొత్తవి ట్రై చేద్దామని ఈ రెండు బాటిల్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ కంఫర్ట్ అండి. కంఫర్ట్ వచ్చేసి ఇది కాస్ట్ కాస్ట్ వచ్చేసి two thirty five rupees. Next వచ్చేసి ఇవి టిష్యూ పేపర్స్ తీసుకున్నాను. బై వన్ గెట్ వన్ ఫ్రీలో వచ్చినాయి టిష్యూ పేపర్స్. సిక్స్టీ రూపీస్కి టూ వచ్చినాయి, థర్టీ రూపీస్కి వన్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సర్ఫ్ ఎక్సెల్ అండి. Four litres seven one eight రూపీస్కి అయితే పడిందండి. ఫోర్ లీటర్స్ లిక్విడ్. నేను ఎప్పుడు ఈ సర్ఫ్ ఎక్సెల్లో వాడతాను, టాప్ లోడ్ మాది కాబట్టి ఇది యూజ్ చేస్తాను నేను ఎప్పుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది షాంపూ. నేను యూజ్ చేసి ట్రెజ్మీ షాంపూ అయితే యూజ్ చేస్తాను, అందుకే నా హెయిర్ మొత్తం పోతుందేమో, అయినా కూడా ఇదే కంటిన్యూ చేస్తున్నాను. మీరు ఏదైనా సజెషన్ ఇవ్వండి హెయిర్కి, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలి అంటే నాకైతే తెలీదు, సో అందుకని నేను ఇదే యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మా ఆయన ఇది షాంపూ మీరా యూజ్ చేస్తారు. అండ్ వచ్చేసి ఇది miss my doctor pain relief spray, ఇది తీసుకున్నాము. కాస్ట్ వచ్చేసి one sixty five rupees. Next Exo soap dish wash. ఈ soaps dish wash soaps four తీసుకున్నాము. యాక్చువల్గా ఉన్నాయి, బట్ ఉండని లేని ఇంకా ఫోర్ తీసుకున్నాను. నేను విమ్ వాడను, ఇదే వాడతాను ఎక్కువగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పోహా తీసుకున్నాను. పోహా వచ్చేసి మనకి ఎయిట్ ఎయిటీ సిక్స్ గ్రామ్స్ ఉంది. కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రాగి పిండి తీసుకున్నాను. ఇది కూడా బాబు కోసం తీసుకున్నాను. మేము ఇద్దరము తాగము, ఓన్లీ బాబు కోసమే. వన్ కేజీ ఫిఫ్టీ వన్ రూపీస్కి అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిల్క్ బిక్కీస్ తీసుకున్నాను. మిల్క్ బిక్కీస్ ఇవి టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. నేను ఇవాళ ఇద్దరము యూజ్ చేసుకుంటాము, ఎక్కువ వాడి కోసం అయితే తీసుకున్నాను టూ బాటిల్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పెసరపప్పు. ఇది one point three four kgs, almost one and half K G అన్నమాట, one forty two rupees. And sugar తీసుకున్నాను. షుగర్ వచ్చేసి one and half K G sixty two rupees. యాక్చువల్గా ఇంట్లో ఉంది, బట్ అయినా తీసుకున్నాను, ఎందుకంటే మేము ఎక్కువ యూజ్ చేస్తాము పాలలోకైనా అండ్ టీ తాగడానికైనా. సో స్వీట్స్ ఏదైనా చేసినా కూడా ఎక్కువ షుగర్ అవసరం కదా, అందుకని ఎక్కువ తీసుకున్నాను. ఉంది బట్ తీసుకున్నాను ఇంకా.
ఇది పుట్నాల పప్పు అండి, seven fifty six grams ninety one రూపీస్కి. యాక్చువల్గా ఇది ఓన్లీ చట్నీలోకి యూజ్ చేయడానికి అయితే నేను తీసుకున్నాను. ఇంకా మీరు ఏమేమి యూజ్ చేస్తారో నాకు అది కమెంట్ చేయండి. అండ్ వచ్చేసి ఇది లైజాల్ శక్తి అంట అండి. ఎప్పుడు లైజాలే యూజ్ చేస్తాము, బట్ ఈసారి ఏంటో డిఫరెంట్ ట్రై చేయాలని ఇదైతే తీసుకున్నాము. మరి ఎలా ఉంటుందో మాకు కూడా తెలియదు. నేను ఒకసారి యూజ్ చేసి ఎలా ఉందో అయితే మీకైతే చెప్తాను. అండ్ వచ్చేసి ఈ మిక్చర్ తీసుకున్నాము, గార్లిక్ మిక్చర్ అని. ఇది rajma snacks taste of South India. ఇది తీసుకున్నాము, క్రిస్పీది. ఇది బాగుంటుంది. మేము ముగ్గురము కూడా ఇది ఎంతో ఇష్టంగా తింటాము. బాబుకి కూడా ఇది ఇష్టం. యాక్చువల్గా ఇంట్లో చేయాలి కానీ నాకు టైం ఉండదు, బాబుతో అవ్వదు. సో అందుకనే నేనైతే ఇది తీసుకున్నాను. మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు అట్లా చేసి పెడతారు, కానీ ఎవరు లేనప్పుడు కొంచెం కష్టం అవుతుంది. అందుకనే నేను ఎప్పుడు చేయలేదు. వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం చేస్తారు, నేను చేయడం అయితే తక్కువే. అందుకే వాడు ఊరికి ఏడుస్తూ ఉంటాను. ఈ మిక్చర్ తీసుకున్నాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది కాస్ట్ వచ్చేసి టూ ట్వంటీ రూపీస్. ఇదైతే క్లోజప్ పేస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంతే, ఇంకా ఇది లైజాల్ హార్పిక్, సారీ హార్పిక్. ఇంతే అండి, ఇన్ని ఐటమ్స్ మాకు. ఇంకొకటి ఆయిల్ can ఉండింది, అది ఒకటి ఉంది అంతే. మొత్తం కలిపి ఎయిట్ థౌజండ్ అయింది. యాక్చువల్గా మేము టూ థౌజండ్ అవుతుంది అనుకొని వెళ్ళినాము. లాస్ట్ టైం త్రీ మంత్స్ అవుతుంది మేము వెళ్ళకుండా ఉన్నాము. త్రీ ఊరికి వెళ్ళాము, సో అందుకని వెళ్ళలేదు. ఈసారి అయినా అన్నీ ఇంట్లో నుంచే తీసుకొచ్చాము. అత్తయ్య వాళ్ళు ఇచ్చారు అన్ని పప్పులు అవన్నీ. కానీ సమ్ కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా మనకి డైలీ వేర్కి, అవన్నీ తీసుకుందామని వెళ్ళాము. కానీ మేము అనుకున్నది ఒకటి, అక్కడ అయ్యింది ఒకటి. అందుకే డీమార్ట్కి వెళ్ళాలంటే భయంగా ఉంటుంది, కానీ తప్పదు కదా, వెళ్ళాలి. అనవసరమైన ఏవీ లేవు, అన్నీ అవసరమైనవే ఉన్నాయి. కానీ ఇంత కాస్ట్ అయ్యిందండి, ఎయిట్ థౌజండ్ అయ్యింది. సో ఇప్పుడు వెళ్ళాం కదా, మళ్ళీ ఇంకా టూ త్రీ మంత్స్ వరకు వెళ్ళాల్సిన అవసరమే లేదండి. మీకు కూడా డీమార్ట్కి వెళ్తే ఇంతే అవుతుందా? నాకైతే కామెంట్ చేసేయండి. అందరికీ బాయ్ బాయ్.